హలో నమస్తే friends, welcome to Deviji channel. ఈరోజు మా కర్రీ వచ్చేసి క్యాప్సికం టమాటా ఫ్రై అండి. ఈ క్యాప్సికం టమాటా ఫ్రైకి ఏం తీసుకున్నానో చూసేద్దాము. 4 క్యాప్సికం, 2 టమాటాలు పెద్ద సైజు, ఒక ఆనియన్స్, 4 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, పోపు దినుసులు, ఎప్పుడులానే ఆవాలు, జీలకర్ర, మినపప్పునైతే తీసుకున్నా ఫ్రెండ్స్. ముందుగా ఒక గిన్నెని స్టవ్ పై పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. ఇలా పచ్చిమిర్చిని చిరుకులుగా కట్ చేసి వేసుకున్న. అలాగే పోపు దినుసులు కూడా వేగిన తర్వాత మనం ముందుగా ఆనియన్స్ని వేసుకుని ఇలా వేపించుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఆనియన్స్ వేగిన తర్వాత నేను క్యాప్సికమ్ ముక్కల్ని ఇలా కట్ చేసుకున్నాగా చిన్నగా ఇలా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా నేను కొంచెంమంది గింజలు తీసేసి ఫ్రై చేస్తారు ఫ్రెండ్స్. నేనైతే గింజలతోటే ఇలా ఫ్రై చేసుకుంటున్నా. ఇలా సన్నని మంట మీద ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ అనేది కర్రీ వండుకున్నా ఇలా ఫ్రై చేసుకున్న ఈ క్యాప్సికము చాలా బాగుంటుంది. అలానే మసాలా పెట్టి కూడా వండుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఇలా టమాటా సన్నని పీసులుగా కట్ చేసుకున్నా కదా, ఈ టమాటా ముక్కలను కూడా వేసి ఇలా ఫ్రై చేసుకుంటున్నా. చూడండి, టమాటా ఇలా టమాటా రెడ్గా ఉంది కదా, అలానే గ్రీను ఈ క్యాప్సికమ్ ముక్కలు వేసేటప్పుడు కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇలా గ్రీను రెడ్ చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత నేను ఒక స్పూను కారం, ఒక చిటికెడు పసుపు, చిటికెడు వేసిన అన్న పేరుకి గరం మసాలా వేసుకున్నా. అలాగే ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. మీరు తీసుకున్న దాన్ని బట్టి, మీరు తినేదాన్ని బట్టి కారం, ఉప్పు, సాల్ట్, ఈ మసాలాలు అనేవి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే కొంచెం మంది ఎక్కువ తక్కువ తింటారు కాబట్టి మీరు ఎంత కావాలో అంత వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు చూడండి ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ కూడా మరీ ఎక్కువ ఏమీ వేయలేదు, 2 స్పూన్లంతా ఆయిల్ అయితే వేసిన ఫ్రెండ్స్. చూడండి, ఇలా సన్నని మంట మీద ఇలా అయితే వేపించేసుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి, అలానే వాటర్ కూడా పోసి ఇగురులాగా కూడా వండుకోవచ్చు ఈ కర్రీని. ఇలా ఫ్రై చేసుకున్నా చాలా బాగుంటుంది. లేదంటే మనం వాటర్ వేసుకొంచెం గ్రేవీ అనేది కొంచెంగా వస్తుందన్నమాట. నేనైతే గ్రేవీ వద్దని చెప్పేసి ఇలా వేపించేసుకుంటున్నా ఫ్రెండ్స్ దగ్గరికంటానే. చూడండి, ఇలా అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి.